సికింద్రాబాద్. తెలంగాణలో యువ వయస్సు వారిలో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ గణనీయంగా వృద్ధి చెందుతుందని మెడికెవర్ గ్యాస్ట్రో ఎంట్రలోజిస్ట్ డాక్టర్ పవన్ అన్నారు. ఈ వ్యాధిపై అవగాహన కల్పించడానికి ఈనెల పదహారున నెక్లెస్ రోడ్లో వాకథాన్ నిర్వహిస్తున్నట్లు డాక్టర్లు తెలిపారు. ఆరంభ దశలో గుర్తింపునకు మెడికవర్ హాస్పిటల్స్ ప్రత్యేక ప్యాంక్రియాటిక్ క్లినిక్స్ ప్రారంభిస్తున్నట్లు డాక్టర్ పవన్ తెలిపారు. సాధారణంగా కడుపు నొప్పి, బరువు తగ్గడం, జాండీస్, జీర్ణ సమస్యలు వంటి లక్షణాలు కనిపించే సమయానికి వ్యాధి అప్పటికే తీవ్రస్థాయికి చేరిపోయి ఉంటుంది. ప్రతి సంవత్సరం భారత్లో సుమారు పదిహేను సున్నా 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 ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయి. తెలంగాణలో ఈ సంఖ్య పెరగడానికి ఆధునిక జీవనశైలి, ఎక్కువసేపు కూర్చునే పని, అనారోగ్యకర ఆహారము, ఊబకాయం, డయాబెటిస్, ధూమపానం మరియు మద్యపానం ప్రధాన కారకాలు అని డాక్టర్లు తెలిపారు.